తెలుగులో ఈ ముద్దుగుమ్మకు ఉన్న క్రేజ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు. తన అందం, అభినయంతో తెలుగునాట జెట్ స్పీడ్లో దూసుకెళుతోంది అందాల తార. ఆ మధ్యన కాస్త డల్ అయినా మళ్లీ ఇప్పుడు వరుస సినిమాలతో సందడి చేసేందుకు సిద్ధమైంది క్రేజీ బ్యూటీ. తెలుగులో బడా హీరోల సినిమాల్లో బిజీగా మారిపోయింది. మరి ఈ క్రేజీ హీరోయిన్ ఎవరో కనిపెట్టారా? చాలామంది హీరోయిన్లలాగే ఈ ముద్దుగుమ్మ కూడా మోడలింగ్ను కెరీర్గా ఎంచుకుంది. పలు బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరించింది. ముఖ్యంగా క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్ యాడ్తో ఈ ముద్దుగుమ్మ బాగా ఫేమస్ అయిపోయింది. దీంతో ఈ అమ్మడికి బాలీవుడ్లో అవకాశం వచ్చింది. మొదటి సినిమాలోనే తన అందం, అభినయంతో యువతను ఆకట్టుకుంది. హిందీలో వరుసగా రెండు సినిమాల్లో నటించిన ఈ బ్యూటీ ఒక స్టార్ హీరో సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. డైరెక్టర్ కూడా మంచి సక్సెస్ రేట్ ఉన్నవాడే. కానీ తన తెలుగు డెబ్యూ మూవీ అనూహ్యంగా బోల్తా పడింది. ఈ అమ్మడి అందం, అభినయానికి మంచి పేరొచ్చినా సినిమా మాత్రం డిజాస్టర్గా నిలిచింది. దీంతో తెలుగులో ఈ అందాల తార పని అయిపోయినట్టేనని చాలామంది భావించారు. అయితే అందరి అంచనాలను తలకిందులు చేస్తూ టాలీవుడ్లో జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో 5 క్రేజీ ప్రాజెక్టులున్నాయి. అన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలే. ఇలా టాలీవుడ్లో బ్రేకుల్లేని బండిలా దూసుకుపోతోన్న ఆ ముద్దుగుమ్మ మరెవరో కాదు, మిస్టర్ బచ్చన్ బ్యూటీ భాగ్యశ్రీ భోర్సే. విజయ్ దేవరకొండతో గౌతమ్ తిన్ననూరి చేస్తున్న కింగ్ డమ్ లో ముందు శ్రీలీల, ఆ తర్వాత రష్మిక మందన్నాని అనుకున్నారు. అయితే చివరకు ఆ ఆఫర్ భాగ్యశ్రీని వరించింది. ఇక ఎనర్జెటిక్ స్టార్ రామ్తో Mahesh Babu Miss Shetty Mister Polishetty fame తెరకెక్కిస్తోన్న సినిమాలోనూ భాగ్యశ్రీనే హీరోయిన్. త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక దుల్కర్ సల్మాన్ హీరోగా రానా నిర్మిస్తున్న కాంతా లోనూ భాగ్యశ్రీనే కథానాయికగా ఎంపికైందని సమాచారం. అలాగే సూర్య, వెంకీ అట్లూరి కలయికలో రూపొందే సినిమాలోనూ ఈ క్రేజీ హీరోయిన్ని లాక్ చేశారని తెలుస్తోంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే pan India super star Prabhas సినిమాలో నటించే అవకాశం దక్కించుకుంది ముద్దుగుమ్మ. హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ తెరకెక్కిస్తోన్న బ్రహ్మా రాక్షస్లోనూ ఈ ముద్దుగుమ్మ నటించనుందని ప్రచారం జరుగుతోంది. మొత్తానికి 5 పాన్ ఇండియా సినిమాలతో బిజీ బిజీగా ఉంటోంది అమ్మడు. A post shared by Bhagyashree Boss @Bhagyashree Borse. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.